Hi friends, welcome to my channel. Kaushiki station నుంచి రాగానే సుధాకర్ చాలా సంతోషపడతాడు. ఎలా వదిలిపెట్టారమ్మా నిన్ను అని అడుగుతుండగా సాక్ష్యాధారాలు దొరికాయి బాబాయ్ అని కౌశికి చెప్పగానే వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. సాక్ష్యాధారాలు దొరికాయా, ఎవరి దగ్గర అని సుధాకర్ అడుగుతుండగా దివ్యాంక అని అంటూ ఉంటుంది కౌశికి. దివ్యాంక దగ్గరికి ఎలా వెళ్ళాయి? మన ఇంటి నుండి సాక్ష్యాలు అక్కడికి ఎలా వెళ్ళాయి? దివ్యాంకకి సాక్ష్యాలు ఇచ్చింది ఎవరో తెలిసిందా అమ్మా అని అడుగుతుండగా లేదు బాబాయ్, ఇంకా చెప్పలేదు, కానీ తనకి అత్యంత ముఖ్యమైన సాక్ష్యాధారాలని కొట్టేసినందుకు ఆ దివ్యాంకాన్ని జేడి అంత ఈజీగా వదిలిపెట్టదు. తన దారికి ఎవరైనా అడ్డు వస్తేనే ఊరుకోదు జేడి. అటువంటిది ఆ సాక్ష్యాధారాలు తనకి చాలా ముఖ్యం. అటువంటి సాక్ష్యాధారాలని కొట్టేసిన వాళ్ళని ఊరికే వదిలిపెడుతుందా జేడి? ఖచ్చితంగా వదిలిపెట్టదు అని నిషికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కౌశికి. ఒక్కసారి ఇంట్లో యువరాజ్ని అరెస్ట్ చేసినప్పుడు అందరినీ నెట్టుకొని అందరి మీదికి సుమ్ము పోనిచ్చినంత పని చేసి యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన సిచ్యువేషన్ నిషికి గుర్తొస్తుంది. అమ్మో వణుకు పుడుతుంది నిషికి. ఇక కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీళ్ళు ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ దివ్యాంక మన పేరు చెప్పదులే, అయినా చెప్పినా కూడా మాకేం సంబంధం లేదు అని మనం తప్పించుకోవచ్చు అని అంటుంటుంది వైజయంతి. వీళ్ళిద్దరూ ఆ మాటకే సంబరపడిపోతారు. ఇక రాత్రవుతుంది. జగదాత్రి సిరి పెళ్లి కోసం ఏవో ప్రిపరేషన్స్ చేస్తూ రాస్తూ ఉంటుంది. ఇక కేదార్ యాపిల్ కట్ చేసి ఇస్తూ ఉంటాడు. ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతుండగా నాన్నకి బుల్లెట్ తగలకపోతే ఇంకా గ్రాండ్గా చేసేవాళ్ళం కదా సిరి పెళ్ళి అని అంటూ ఉంటుంది దాత్రి. ఇప్పుడు మాత్రం ఏమైనా తక్కువ అయిందా, వాళ్ళక్క ఇంకా గ్రాండ్గా చేస్తుందిలే అని నవ్వుతూ యాపిల్ అందిస్తాడు కేదార్. అది తీసుకొని తింటూ రాస్తూ ఉంటుంది దాత్రి. ఇంకొకటి తీసుకో అని అంటుండగా వద్దు, రాయడంలో లేట్ అవుతుంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఇంతలో కౌశికి వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ని నాక్ చేస్తూ ఉంటుంది. రండి వదినా అని అంటూ ఉంటుంది దాత్రి. కేదార్ కూడా డోర్ దగ్గరికి వెళ్ళి రా అక్క, అక్కడే ఉండిపోయావేంటి అని మర్యాదగా ఇన్వైట్ చేస్తాడు కేదార్ కౌశికిని. కౌశికి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. తీసుకో అక్క అని యాపిల్ అందజేస్తాడు కేదార్. కానీ తీసుకోకుండా మొహమాటంగా బాధగా చూస్తూ ఉంటుంది. ఏమైందక్క, ఎందుకు తీసుకోవట్లేదు అని కేదార్ అడుగుతున్న జగదాత్రి వైపు తనేదో తప్పు చేసినట్టు చూస్తూ ఉంటుంది కౌశికి. ఏమైంది వదిన, నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటున్నారా, చెప్పాలి అనుకుంటున్నారా అని దాత్రి సూటిగా అడగ్గా కౌశికి నీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను అని అనేస్తుంది కౌశికి. దాంతో వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఏంటి అని అడగగానే సాక్ష్యాధారాలు పోయాయని ఒక్క మాట కూడా మీరు అనలేదు. అయినా కూడా నాకు చాలా గిల్టీగా ఫీల్ అనిపిస్తుంది. 20 ఇయర్స్ నుంచి నువ్వు కష్టపడి సంపాదించినవన్నీ నేను ఒక్క రోజులో పోగొట్టాను. అయినా కూడా నన్ను నువ్వు నమ్మవు. నా పొరపాటు అన్నావే తప్ప నా తప్పనలేదు. ఒక్క చిన్న మాట కూడా నువ్వు నన్ను అనలేదు అని అంటుండగా ఏదో మాట్లాడబోతూ ఉంటుంది దాత్రి. ఇంకా నువ్వు మాట్లాడకు జగదాత్రి, ఇంకా ఈ బాధని నాలో నేను దాల్చుకొని కుమిలిపోవడం తప్ప ఏదో ఉండదు. నా మనసు విప్పి చెప్పనివ్వు. ఆ సాక్ష్యాధారాలు దొరికాయి కాబట్టి సరిపోయింది, లేదంటే గిల్టీ ఫీలింగ్ జీవితాంతం నేను భరించాల్సి వచ్చేది అని అంటూ ఉంటుంది కౌశికి. ఇప్పుడు సాక్ష్యాధారాలు దొరికాయి వదిన, ఏమీ కాదు, ఇంకా అంతా సెట్ అవుతుంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఏం చేస్తున్నారు మీరు అని అనగానే సిరి పెళ్ళికి ఏర్పాట్లు అని అనగానే ఈ విషయం కూడా నేను మాట్లాడడానికి వచ్చాను, పెళ్ళి ఇక్కడే చేద్దాం అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక్కడ అని అనుమానపడుతూ నిషి పిన్ని ఏమంటారో అని అడగ మీ నాన్నకి కాల్ చేసి ఇవ్వు, ఒప్పుకుంటే సరిపోతుంది, వాళ్ళిద్దరి మ్యాటర్ నేను చూసుకుంటాను అని అంటుంటుంది కౌశికి. వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి కౌశికి వదిన మాట్లాడుతుందంట అని జగదాత్రి కౌశికి ఫోన్ అందించగా ఇక్కడే పెళ్లి చేద్దాం అని అంటుంటుంది కౌశికి. కానీ పెళ్లి వాళ్ళు ఇంట్లో పెళ్ళంటేనే కాస్త మొహమాట పడ్డారు, ఇప్పుడు మీ ఇంట్లో పెళ్ళంటే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని అంటుండగా వాళ్ళని నేను ఒప్పిస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. అలాగే జగదాత్రికి నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అని అంటూ అతను కాల్ కట్ చేస్తాడు. ఇక ఏర్పాట్లలో పడిపోయి అన్ని లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటారు కౌశికి జగదాత్రి. ఇక రాత్రి అవగానే ఆవలిస్తూ ఉంటుంది కౌశికి. రేపు చేద్దాం వదిన, మీరు వెళ్ళి పడుకోండి అని అనగానే అలాగే అంటూ కౌశికి వెళ్ళిపోతుంది. తెల్లవారగానే భరద్వాజ్ని కేదార్ శ్మశానానికి తీసుకొస్తాడు. ఏంటి అమ్మాయి కలుస్తుంది అన్నావు, ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని అంటుండగా అవును, కానీ మిమ్మల్ని కలిసేది జగదాత్రి కాదు జేడి అని కేదార్ చెప్తుంటాడు. ఇద్దరు ఒక్కరే కదా అని అంటుండగా కాదు మామయ్య, ఇద్దరు వేరు వేరే, మిమ్మల్ని ఇక్కడికి పిలిచింది జేడి, అదిగో చూడండి అంటూ ఒకవైపు చూపిస్తూ ఉంటాడు కేదార్. అక్కడ పోలీస్ ఆఫీసర్ IPS Jagadhatri డ్రెస్లో హుందాగా నడిచొస్తూ ఉంటుంది జగదాత్రి. చూసి చాలా సంబరపడిపోతూ ఉంటాడు భరద్వాజ్. వాళ్ళ అమ్మ లగడపాటి కావ్య ఎస్ఐ శ్మశానంలో ఉన్న సమాధి ముందుకు వచ్చి సెల్యూట్ చేస్తుంది జగదాత్రి. భరద్వాజ్ ముందుకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని ఇన్నాళ్ళు ఈ నిజాన్ని మీకు చెప్పగలనా చెప్పలేను అని బాధగా గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పుడు నాకు అవసరం లేదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. కానీ నాకు భయంగా ఉందమ్మా, ఆ దుర్మార్గుడు నిన్నేం చేస్తాడో అని అంటూ ఉండగా నాకేం కాదు, మా అమ్మ నా పక్కనుండగా నాకేమవుతుంది నానా అని అంటూ ఉంటాడు భరద్వాజ్తో జగదాత్రి. నీకు అసలు పోలీస్ అవ్వాలని ఆశయం ఎప్పుడు కలిగిందమ్మా అని అనగానే అమ్మ చనిపోయినాడే, అమ్మపై నింద పడినాడే నేను పోలీస్ అవ్వాలని నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటుంది ధాత్రి. కేదార్ కూడా నాకు ఆ రోజే తెలుసు మామయ్య, జేడి జగదాత్రి ఇద్దరు ఒక్కరే అని తెలుసు. రోజు ఏమని దేవుణ్ణి ప్రార్థించేది తెలుసా? మీనన్ని నేను కలిసే వరకు వాడు చావకూడదు అని రోజు దేవుణ్ణి ప్రార్థించేది అని అంటుండగా, ఇన్నాళ్ళు ఒక్కదానివే పోరాటం చేసావా అమ్మా అని బాధగా అంటూ ఉంటాడు భరద్వాజ్. నాకొక్క మాట ఇవ్వమ్మా, ఆ మీనన్ని వదిలిపెట్టను అని బోన్లో నిలబెట్టి మీ అమ్మ చావుకి కారణం చెప్పిస్తాను అని, తను గ్రేట్ పోలీస్ ఆఫీసర్ అని, మీనన్ వల్లే తను చనిపోయిందని, తన గౌరవ మర్యాదలు కాపాడుతానని, అందరి ముందు గర్వపడేలా చేస్తానని మాటివ్వమ్మా అని అనగానే జగదాత్రి లగడపాటి కావ్య సమాధి మీద ప్రమాణం చేస్తూ, అమ్మ చావు మీద ప్రమాణం చేస్తున్నాను నాన్న, ఆ మీనన్ని నేను వదిలిపెట్టను, వాడి అంతం చూస్తాను అని శపథం చేస్తుంది జగదాత్రి. ఇంట్లో సిరి పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇక ముత్తైదువులందరూ ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇక బూచి అక్కడ కూర్చొని అందుకున్నట్టు యాక్టింగ్ చేసి ఫ్రూట్స్ తింటూ ఉండగా కౌశికి అది చూసి కాస్త కోపంగా ఫేస్ పెడుతుంది. బూచి ఏం చేస్తున్నావు, నువ్వు చేసే యాక్టింగ్ అంతా అక్క చూసేసింది అని అనగా, చూసారా వదినా అందుకుంటున్నానంటే ఇంతసేపు నీరసంగా ఉన్నానని ఒక ఫ్రూట్ తింటున్నాను, మీరు వెళ్ళండి చూసుకోండి పని అని అనగానే కాస్త పని చేయి బూచి అంటూ నవ్వుతూ వెళ్ళిపోతుంది కౌశికి. ఇక సిరి పెళ్ళిని కరెక్ట్గా ఇంట్లో చేయనిస్తుందా నిషి? నిషిని మీనన్ని జగదాత్రి ఎలా ఎదుర్కోగలదో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.